ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీపీసీ చైర్మన్ వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఒక లేఖ రాశారు. దాంట్లో ఏంటంటే సబ్జెక్ట్ ఏంటంటే ప్రత్యేక హోదా సహా విభజన హామీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హక్కు, బీజేపీ 10 ఏళ్లుగా చేసిన ద్రోహం అసెంబ్లీ వేదికగా చర్చించి హామీలన్నింటినీ వెంటనే అమలు చేసేందుకు అసెంబ్లీలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానాన్ని వెంటనే ఆమోదించి కేంద్రానికి రాష్ట్రపతికి పంపాలని ఆ లేఖలో కోరారు. అయితే ఆ లేఖలో ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం గడిచిన 10 ఏళ్లలో అటు కేంద్రంలో బీజేపీ కానీ, రాష్ట్రంలో మొదట 5 ఏళ్లు పరిపాలించిన టీడీపీ కానీ, ఇప్పుడు వైసీపీ కానీ పూర్తి మెజారిటీతో అధికారంలో ఉన్న పునర్విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు ఏవి కూడా తీర్చలేకపోయారని చెప్పేసి తన బాధను వ్యక్తం చేశారు. సో 2014లో అధికారంకి వచ్చాక కేంద్రంలోని బీజేపీతో పొత్తులో ఉండి కూడా ప్రత్యేక హోదా సాధించలేకపోయిన తెలుగుదేశం పార్టీ గురించి కూడా ఆవిడ ఈ లెటర్లో ప్రస్తావించడం జరిగింది. సో ఈ విభజన హామీలపై టీడీపీ నిలదీసే ప్రయత్నం ఎందుకు చేయలేదని కూడా ఈ లేఖలో ప్రశ్నించారు. హోదా కావాలని ఒకసారి, హోదా అవసరం లేదని ఒకసారి, అది అలా మాట మారుస్తూ 5.5 కోట్ల ఆంధ్రుల ఆశలపై నీళ్లు చల్లిన మీరు ఎప్పటికైనా కళ్ళు తెరవాలని ఆ లేఖలో ఘాటుగా సందేశాన్ని పంపించడం జరిగింది. విభజన జరిగి 10 ఏళ్లైనా ఇప్పటికే 5.5 కోట్ల మంది ఆంధ్రులు నైరాశ్యంలో ఉండి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటని అల్లాడిపోతున్నారని, తమ పిల్లల జీవితాల్లో వెలుగు నింపే విభజన హామీల అమలు కోసం ఆంధ్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారని కూడా షర్మిల ఈ లెటర్లో కోరడం జరిగింది.